గంధం బాబు, గంధం బాబు జత వచ్చి రెడీగా ఉన్నాయండి.
జత కనిపించు చూడు ఇప్పుడు. జత కనిపించదు కోర్టులో. దువ్వలేస్తుంది, దువ్వే కనిపిస్తుంది.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. అరుణాచలం గణ విజేంద్ర నరసింహ గారు. టేపు ఎవరి దగ్గర ఉందయ్యో? Tape, tape okay.
పళ్ళేసిందండి, అందుకని పెట్టలేదు. మేళ ఏం కాలేదు పళ్ళే.
ఈ 3 రోజుల పాటు ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజేతలైన రైతు సోదరులకు బహుమతులు బహుకరించినటువంటి దాతలందరూ కూడా ఈ రోజు సాయంత్రం జగ్గారెడ్డి గారు బహుమతి దాతలకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
సింహాచలం
హిందూ భోజనాలను జగ్గారెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నారు.
సింహాచలం
ఇట్రా అయ్యా పిలుస్తున్నారు. జగ్గారెడ్డి గారు, సైదిరెడ్డి గారు పిలుస్తున్నారు. ఇట్రా
ఏం కాదు,
యాడ్నంత చూడు తొందరగా దాతలందరూ కూడా.
పొట్ట మీద చేస్తావు కాలేదు. ఏమైనా రెండు ఇడ్లీ రెండు బోండా.
కమిటీ పెద్దలు, బహుమతి దాతలందరూ కూడా ఆఖరి జాతీయ దాత కొప్పరపైన సుబ్బారావు గారు, కోలాట మేనేజ్మెంట్ గారు, ముమ్మనేని భరత్ బాబు గారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మీరంతా కూడా జత దగ్గరికి రావాలండి, గిత్తలు వస్తున్నాయి, మీరంతా రావాలి త్వరగా.
అబ్బాచా కిరికిరి.
ఆఖరి జత, ఈ జతతో ఈ తిరునాళ్ళ మొత్తం కూడా విజయవంతంగా పూర్తయిపోతాయి. మాజీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారిని
ముదాల తిరుపతి రెడ్డి గారిని,
ఆహ్వానిస్తున్నాము.
అలాగే నెక్కన్ దేవదానం గారిని, బుర్రికొండలరెడ్డి గారిని, అనుకుల వెంకటరామరెడ్డి గారిని, వీరందరూ కూడా బండ ప్రారంభోత్సవం చేసి కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
వెనకమాల వస్తున్నటువంటి గిత్తను
వీడియో తీస్తున్నాను.
పట్టుకుని వస్తున్నటువంటి వారేనండి. బ్లూ షర్టు ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ చౌదరి గారు. ఒక గిత్త కాదండి, 2 గిత్తలు కాదు, 5 గిత్తలు కాదు, ఇంటి దగ్గర మొత్తం 17 గిత్తలు ఉన్నాయి. 17 గిత్తలు.
కాబోయే సర్పంచ్ గారు బుర్రి కొండలరెడ్డి గారు, ఆ కమిటీ సభ్యులు రెండు థమ్స్అప్లను పంపించయ్యా. ఏటీఎం గారు ఆఖరి జత చూడండి. ఇక ఈఎంఏ నరసింహ గారు,
చల్లా కోటిరెడ్డి,
చల్లా కోటిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
రే వెంకటారెడ్డి కొబ్బరికాయ కొట్టరా, ఈ సంవత్సరం పెళ్ళి అయింది.
వెంకటారెడ్డి గారు రాయ్యా, అమ్మవారికి గట్టిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టు ఒక్కసారి. చల్లా కోటిరెడ్డి గారు, బత్తుల కోటిరెడ్డి గారు రావాలండి. బత్తుల కోటిరెడ్డి గారు ఆర్థిక శాఖ మంత్రి వర్యులు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, అరుణాచలం గన్న గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక, హా, హా. ఆహాహా. ఎగిరించాలి చప్పట్లతో, ఈలలతో. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, ఆహా. కేక. వెలిసైన జాగ్రత్త చెప్పులు. ఆహా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, అరుణాచలం గణ.
కొంచెం వెనుకను.
వినీత్ రెడ్డి, చెప్పులు జాగ్రత్త తెలుసు. ఆర్మీ కానిస్టేబుల్ సెలెక్టింగ్ లో ఉన్నాడు కుర్రాడు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆహా, ఆహా. కేక, ఆహా. ఆహా. రోడ్డు జింక ముందు లేదు, బుర్రికొండల గారి ముందు కాదు. ఆహా.
చెప్పలేదారా?
నితీష్ రెడ్డి గారు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లచ్చారెడ్డి.
ఆ జత 2 నిమిషముల 49 సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత 2 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లచ్చారెడ్డి.
ఆహా. కేక, ఆహా, ఆహా.
బొప్పాస్కాయలు కావాలంటారా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఒకటే జత ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. అరుణాచలం గణ. చిన్న కళ్ళకు చేత్తో ఉపయోగించాలండి, సహకరించాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! అబ్బో, హా, హా. కేకా. ఆహా! వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! వీరసింహారెడ్డి, ఆహా! పుట్టింది పుడిచెర్ల, పెరిగింది రేమెల్ల గడ్డ మీద. ఆహా! కేకా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా, ఆహా. అబ్బో, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే వారు వన్ సైడే. హా. పిఎంఏ నరసింహ గారు, రెడ్డి. ఆహా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జత. ఈ జతతో ఈ కార్యక్రమాలు మొత్తం తిరునాళ్ళ మొత్తం విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఆఖరి జత. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత అరుణాచలం ఘన జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
ఆయన పట్టుకుని కష్టం.
రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తున్నామండి, బల్లకట్టు నడుస్తున్నది. బల్లకట్టు రన్నింగ్ లో ఉన్నది. మోర్సిపాడు చింతిరాల బల్లకట్టు రన్నింగ్ లో ఉన్నది, నడుస్తున్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు అరుణాచలం, కుడివైపు లాగుతున్న గిత్త పేరు ఘన, ఘన అరుణాచలం.
అన్నా, ట్రాక్టర్ అనౌన్స్మెంట్ చేయ ఒకసారి.
నా పేరు అశోక్ రెడ్డి గారు ఈ 3 రోజులు కూడా ఎంతో బ్రహ్మాండంగా ట్రాక్టర్ని ఎప్పటికప్పుడు బండితో పాయింట్లు ఏర్పాటు చేస్తున్నారు. అశోక్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. అశోక్ రెడ్డి గారు ఈ 3 రోజుల పాటు బండిని ఎప్పుడప్పుడు పాయింట్లు పెట్టడానికి ట్రాక్టర్ని ఏర్పాటు చేశారు అశోక్ రెడ్డి గారు. అశోక్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. నిర్వాహక కమిటీ వారి తరఫున అశోక్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదములు. ఆహా! కేకా, హా, హా. పోటాపోటీ నువ్వా నేనా? ఆహా! మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 5 నిమిషములు ఉన్నది. అశోక్ రెడ్డి గారు 3 రోజుల పాటు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. ప్రతి జతకు కూడా ఎప్పటికప్పుడు బండిన పాయింట్ ఏర్పాటు చేసి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు అశోక్ రెడ్డి గారు. అశోక్ రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ జతతో ఈ కార్యక్రమం మొత్తం కూడా విజయవంతంగా పూర్తయిపోతాయి. బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలన్నీ. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! కేకా! 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. వచ్చే రౌండ్ 12వ రౌండ్. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
బాలయ్య డైలాగ్ లేదు.
ఆహా! వీరసింహారెడ్డి, ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురున్నా వాడికే రిస్క్. ఆహా!
ఈ పక్కన పక్కన పక్కన.
కేకా, హా, హా. ఫ్లూటు జింక ముందు లేదు, ఉత్తమన్న ముందు కాదు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! కేకా! 3 నిమిషములున్నది. సమయము 3 నిమిషములున్నది. మీరు మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆహా, ఆహా! కేకా! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆఖరి చిట్ట చివరి జతగా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. మీకు సమయము 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. ఆహా, ఆహా! అబ్బే, ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఈలలతో. కేకా, కేకా, ఆహా! బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్. ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే రాజశేఖర రెడ్డి గారు, ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. 12వ రౌండ్, 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆహా! మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! ఒక చేతితో. సీనుబాయ్, లవర్ బాయ్, లవర్ బాయ్, ఒక చేతితో. ఆహా, ఆహా, ఆహా. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. 15వ రౌండ్. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి ఈ జత.
సమయం పూర్తయినది. ఈ రోజు నిర్వహించినటువంటి 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం.